Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి నానక్రామ్గూడ మణికొండ లొకేషన్కి ఎగ్జాక్ట్ మధ్యలో మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న khajaguda లొకేషన్లో 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. అందులో మనకు ఒక రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే అండి మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. 3.5 acres land ఏరియాలో మనకు HMDA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేశారు. Landscaping garden, children play area, walking track లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్, పూల్ ఏరియా కూడా మనకు అవుట్డోర్ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి club house amenities కూడా ఇండోర్ అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 7 years old అండి. ఎవరైతే మణికొండ, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న well developed gated community apartment ప్రాజెక్ట్లో మనకు 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. 3.5 ఎకర్స్లో మనకు 2 towers construction చేశారండి. అండ్ ఇందులో మొత్తం 4 blocks ఉంటాయి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 308 flats ఉంటాయండి. 308 ఫ్లాట్లు ఉంటాయి ఈ టోటల్ కమ్యూనిటీలో వచ్చేసి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది 10th ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందండి. అండ్ మనకి ఫ్లాట్ అవతల వైపు మనకు కంప్లీట్గా ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఫ్లాట్ ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఫ్లాట్ చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకి 1815 స్క్వేర్ ఫీట్ అండి. 1815 స్క్వేర్ ఫీటు. అప్రాక్స్గా మనకు 2000 స్క్వేర్ ఫీట్ సైజ్కి నియర్ బైగా మనకి 3 BHK flat search చేసే వాళ్ళకు కూడా ఈ ఫ్లోర్ ప్లాన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది పూజా గది ఏరియా అనేది వుడ్ వర్క్ తోటి ఈ విధంగా పార్టీషన్ చేసుకున్నారండి. అండ్ మనకు drawing area, living area, dining space అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అండి. సరౌండింగ్ లొకాలిటీలో మనకు మేజర్ ఐటీకి సంబంధించిన పార్క్స్, హాస్పిటల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి ల్యాంకో హిల్స్ అండ్ లేదంటే khajaguda Delhi public school అండి. అండ్ కిచెన్ అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ కవర్ చేశాను. ఇది మనకు 10th ఫ్లోర్లో లొకేట్ అవ్వడం వల్ల సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న అపార్ట్మెంట్స్ ఎటువంటి ఇబ్బంది లేదండి. వెంటిలేషన్ పరంగా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఇది మనకు డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. ఇందులో మనకు కిచెన్కి యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అది కూడా మనకు బాల్కనీ వ్యూ ఉంటుంది. డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న బాల్కనీ వ్యూ కూడా మనకు సఫిషియెంట్గానే అవైలబుల్ ఉందండి. అండ్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్గా ఒక బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి మనకు డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ అండ్ సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ 11 ఫ్లోర్స్ తోటి towers అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ, మణికొండ, ఖాజాగూడ, రాయదుర్గం ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు ఫ్లాట్స్ కోసం సర్చ్ చేసే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. ఇందులో 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. అండ్ మంచి semi commercial zone, apartment community ఉన్న లొకేషన్ వచ్చేసి సెమీ కమర్షియల్ జోన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఎవరైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసినా కానీ ఈ లొకేషన్లో మనకు రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ఇమీడియట్గా అవైలబుల్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, అది కూడా వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీ ఏజ్ అప్రాక్స్గా మనకు 5 నుంచి 7 ఇయర్స్ ఉంటుంది. HMDA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన gated community కాబట్టి మనకు bank loan facility అనేది అవైలబుల్ ఉంటుందండి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్స్ ప్రొవైడ్ చేశారు, టీవీ యూనిట్ అవైలబుల్ ఉంది. ఇక్కడ మనకు అడిషనల్గా స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి విత్ డ్రెస్సింగ్ యూనిట్ తోటి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted, స్పేషియస్గా ఉందండి. అండ్ ప్రతి వాష్రూమ్లో మనకు గీజర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు 100% అయితే కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏం తెలుసుకోవాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది కారిడార్ స్పేస్ అండి, మీరు వీడియోలో చూస్తుంది. టవర్స్కి మనకు టవర్కి సెట్ బ్యాక్స్ చాలా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.